Vageshwari డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో శీతాకాల శిబిర సమావేశం సందర్భంగా ఎన్ఎస్ఎస్ యూనిట్ 1, 2 సంబంధించి వాలంటీర్స్ అందరం కూడా మద్దిపల్లి కమాన్పూర్లో 7 రోజుల శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా ముగించుకున్నాము. దాని సందర్భంగా వారికి ఈ రోజున వాగేశ్వరి డిగ్రీ కళాశాల క్యాంపస్లో సర్టిఫికేట్లు ప్రదానం చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా అత్యుత్సాహంగా, చాలా ఉత్సాహభరితంగా పాల్గొని ఆ గ్రామాలలో 7 రోజుల పాటు మకాం వేసి ఈ డ్రగ్స్ పైన కానీ అన్నిటిపైన వాళ్ళు అవేర్నెస్ కార్యక్రమాలు చేసుకుంటూ అందరి లోపల చైతన్యాన్ని నింపిండ్రు. ఆ సందర్భంగా వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ శాతవాహన యూనివర్సిటీలో వాగేశ్వరి డిగ్రీ కళాశాల మా చైర్మన్ శ్రీ బివిఆర్ గోపాల్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వాగేశ్వరి డిగ్రీ కళాశాల అనేది రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ స్థానంలో నిలవడం చాలా సంతోషం. ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఈ కళాశాల యొక్క బాగు గురించి, విద్యార్థుల యొక్క బాగు గురించి నిరంతరం 24/7 ఆలోచిస్తూ మా లోపల మేము ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్, అలాగే లెక్చరర్స్ అండ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరి యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ఈనాడు అకాడమిక్స్లో కావచ్చు, అలాగే ప్లేస్మెంట్స్లో కావచ్చు, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలలో కావచ్చు, ప్రతి రంగాలలో కూడా వాగేశ్వరి కళాశాల ముందుంచడంలో చైర్మన్ సార్ గారి యొక్క అప్రిసియేషన్, వారి యొక్క కోఆపరేషన్ చాలా సంతోషం కలుగుతుంది. ఇలా సార్ గారి యొక్క ప్రేమ మా పైన ఎప్పటికీ ఉంటే ఖచ్చితంగా వాగేశ్వరి కాలేజీని ఎప్పుడు కూడా తారస్థాయిలో ఉంచడానికి ప్రయత్నం చేస్తాము, తారస్థాయిలో ఉంచుతాము. సో వాగేశ్వరి కాలేజీ యొక్క విద్యార్థులు వారు ఉద్యోగం చేయడమే కాకుండా వారు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఎదగాలని చెప్పేసి మాకు ప్రతి క్షణం చెప్తూనే ఉంటాడు. కాబట్టి విద్యార్థులు అన్ని రంగాలలో రాణించాలని ప్రతి ఒక్కరిని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. వాగేశ్వరి కాలేజీ ఎప్పటికి కూడా ముందంజలో, అగ్రస్థానంలో నిలుస్తుంది. దానికి నిదర్శనమే మా యొక్క పట్టుదల, కృషి. అందరం కూడా, ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా ఐకమత్యమే మహాబలంగా ముందుకు పోతాం కాబట్టి ఈనాడు వాగేశ్వరికి మంచి పేరు అనేది వచ్చింది. ఎప్పుడు కానీ ఒక ఇంటికి పెద్ద ఒక తండ్రిలాగా వారు మమ్మల్ని అందరినీ ఒక సరైన విధానంలో నడిపిస్తే ఆ విధంగా మేము కూడా నడుస్తూ మా విద్యార్థులందరినీ కూడా ఈ శాతవాహన యూనివర్సిటీలో, తెలంగాణ రాష్ట్రంలోనే అక్కడ ఏదైతే బార్డర్లో సోల్జర్స్ ఎట్లయితే కష్టపడుతున్నారో వాగేశ్వరి ఉన్నటువంటి వాలంటీర్స్ కూడా వారు ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో రాణిస్తూ సేవా కార్యక్రమాలతో చాలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంతో పాటుగా క్లబ్ యాక్టివిటీస్, మొన్న హెల్త్ క్లబ్, అలాగే లియో క్లబ్, చాలా కార్యక్రమాలు, ఇవే కాదు చాలా కార్యక్రమాలు ఏది చేసినా వాగేశ్వరి కాలేజే హిస్టరీ అనేది క్రియేట్ చేస్తుంది, అదే హిస్టరీ రిపీట్ చేస్తుంది. ఆ విధంగా వాగేశ్వరి కాలేజ్ వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి చూపు కూడా వాగేశ్వరి కళాశాల వైపునే ఉంది కనుకనే ఈనాడు ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా ముగించేస్తున్నాం, దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.